ఇక ఏపీ తెలంగాణలో కూడా వెదర్ అప్డేట్కి సంబంధించి వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో మరో 2-3 రోజుల పాటు వానలే వానలు అంటోంది ఐఎండీ. ఏపీపై వాయుగుండం ఎఫెక్ట్ కొనసాగుతోంది. ఉత్తరాంధ్రకు భారీ వర్ష సూచన చేసింది. ఓ 4 జిల్లాల్లో పిడుగులు పెద్ద ఎత్తున పడతాయని హెచ్చరికలు జారీ చేసింది. తెలంగాణలోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది. మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంటోంది. అక్కడక్కడ బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని చెప్తోంది. ఇక ఏపీపై కూడా వాయుగుండం ఎఫెక్ట్ కంటిన్యూ అవుతోంది. 5 జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. చూడొచ్చు, అనంతపురం, కడప ఈ 2 జిల్లాల్లో రాయలసీమలో, అలాగే ఉత్తరాంధ్రలో విజయనగరం, విశాఖ, శ్రీకాకుళం ఈ 3 జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ 5 జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది. ఇక్కడ 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నట్టుగా కూడా వాతావరణ శాఖ తెలుపుతోంది. ఇక తెలంగాణ విషయానికి వద్దాము. తెలంగాణపై ఆవర్తనం ఇంపాక్ట్ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. చాలా జిల్లాలకి ఎల్లో అలర్ట్, మరికొన్ని జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ ఇచ్చిన దృశ్యాలను చూస్తున్నాము. 6 జిల్లాలకు ఆరెంజ్, 7 జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. నారాయణపేట్, వికారాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, నల్గొండ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక వనపర్తి, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్ అండ్ కామారెడ్డి జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక్కడ కూడా 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ చెప్తోంది.